పాపే మా జీవన జ్యోతి ప్రోమోలో ఏం జరగబోతుందో చూద్దాం. పంతులు గారు ఆదిత్యతో, బాబు, అమ్మవారి దగ్గర ఉన్న నల్ల పూసలు తీసి మీ భార్య మెడలో వెయ్యి అని అంటూ ఉంటాడు. ఇక ఆది ఇక ఆదిత్య లేచి అమ్మవారి దగ్గర ఉన్న పూసలు తీసి ఆనంది మెడలో వేయబోతుంటే, ఆగు ఆదిత్య, పంతులు గారు ఈ పూసలు కూడా అమ్మవారి పాదాల దగ్గర పెట్టండి అని అంటూ ఉంటుంది. అవి ఎవరి కోసం అమ్మా, ఆ పూసలు ఎవరికి అని పూజారి గారు అడుగుతుంటే, నా కోసం అని అంటూ ఉంటే అప్పుడే ఇక పద్మమ్మ కోపంగా లేచి, ఏంటి నీకోసం, ఏంటి నీకోసం, నీకు పెళ్ళైందా? నాకంటే మా వారు కడతారు, జ్యోతమ్మ కంటే సూర్యబాబు కడతారు, మరి నీకెందుకు అని అంటూ ఉంటే, ఆ నల్ల పూసలు ఆదిత్య చేతుల మీదుగా నా మడిలో వేయించుకోవడానికి అని అలేఖ్య అనగానే ఒక్కసారిగా పద్మమ్మ, ఆనంది, ఆదిత్య అందరూ షాక్ అయ్యి అలానే చూస్తూ ఉంటారు. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో చూద్దాం. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.